దేవుని నామమునకు మహిమ కలుగుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న పాఠ్యభాగం లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుండి 19 వాక్యాలు. ఇక్కడ దేవుడు 10 మంది కుష్ఠరోగుల్ని స్వస్థపరిచినప్పుడు జరిగిన సంఘటన. యేసు ప్రభు స్వస్థత చేయటం కొత్త కాదు, ఆశ్చర్యకార్యాలు అద్భుతకార్యాలు చేయటం కూడా కొత్త కాదు. కానీ ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న మాట ఏంటంటే, ఆశ్చర్యకార్యాలు చేయగలడని, ఆశీర్వాదకరంగా మారగలడని, ఆయన అద్భుతాలు చేయగలడని కాకుండా నిజంగా వాక్యంలో ఉన్న ఒక మర్మాన్ని మనం తెలుసుకుందాం. ఈ వాక్యం ఇంతవరకు మనం ఎలా విన్నామో మనకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు చెప్పే వాక్యం మన హృదయాలకి తాకేలాగా ఉంటుందని నేను నమ్ముతూ ఈరోజు ఈ వాక్యాన్ని చెప్తున్నాను. లూకా సువార్త 17 అధ్యాయం 11 19 వాక్యాల్లో ఉంది. యేసుప్రభు యెరూషలేములోకి వెళ్ళే దారిలో 10 మంది కుష్ఠరోగులు వచ్చి అయ్యా స్వస్థపరచండి అన్నప్పుడు, సరే మీరు వెళ్ళండి, వెళ్ళి యాజకుల్ని కలవాలన్నప్పుడు వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? వెళ్ళే దారిలోనే వాళ్ళు స్వస్థపడ్డారు. స్వస్థపడ్డ తర్వాత ఏం జరిగింది? ఎందుకంటే స్వస్థత యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఒకటి జరుగుతుంది. ఏంటో చెప్పనా? ఇప్పుడు మనం వచ్చి అయ్యా నాకు ఇది కావాలి, ఇది చెయ్యండి అయ్యా అన్నప్పుడు యేసయ్య సరే ఎల్లు, వ్యాపారంలో కావాలా, ఎల్లు వ్యాపారం చేస్తూ ఉండు, ఆశీర్వాదం వచ్చింది. పెళ్లి సంబంధం వెతుకుతూ ఉండు, మంచి సంబంధం సెట్ అవుతుంది. ఉద్యోగమా, వెతుకుతూ ఉండు, మంచి ఉద్యోగం వచ్చింది. తల్లిదండ్రుల పిల్లల జీవితాల ప్రార్థన చేస్తుండే వాళ్ళ జీవితాలు మారిపోతాయి. చదువులా చదువుతుండే మంచి మార్కులు వస్తాయి. వెళ్తూ ఉండే దారిలోనే దేవుడు స్వస్థతను చేయటం మొదలు పెడతాడు. కానీ ప్రారంభం మనం చేస్తాం, కానీ ఆశీర్వాదం ఆయన ఇస్తాడు. దారిలో మనం వెళ్తాం, కానీ దారిని ఆయన వేస్తాడు. ఎందుకంటే ఇంతవరకు మనం వెళ్ళే దారిలో వేరు, ఆయన వేసేటప్పుడు వెళ్ళే దారిలోనే అద్భుతాలు జరుగుతాయి. ఒకవేళ అద్భుతాలు జరగట్లేదా అంటే అర్థమేంటో తెలుసా? మనం ఆయన వేసే దారిలో కాకుండా మనకి నచ్చిన దారిలో వెళ్తున్నాం. మనకి నచ్చిన దారిలో ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా దారికి ముగింపు ఉండదు. ఎందుకంటే అది మన సొంత దారి. మన ఆలోచనతో, మన భ్రమతో, లోకంతో, స్నేహితులతో, పాపంతో వేసుకున్న దారి. కానీ యేసుప్రభు వేసే దారి ఎలా ఉంటుందో చెప్పనా? దానికంటే ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు పేరే ఆశీర్వాదం, ఆ ముగింపు పేరే పరలోకం, ఆ ముగింపు పేరే పరిశుద్ధత. అలాంటి దారి ఆయన వేస్తాడు. కానీ దారిలో నడవటం గొప్ప విషయం కాదు. ఎందుకంటే దారిలో ఆయన వేస్తున్నప్పుడు, మనం నడుస్తున్నప్పుడు, నడిచిన తరువాత మనము నిలబడేది నిజమైన క్రైస్తవుడు చేయాల్సిన పని. ఈరోజు నన్ను బాగా హత్తుకున్న వాక్యం ఏంటంటే లూకా సువార్త 17వ అధ్యాయము 18వ వాక్యం చదువుకుందాం.
ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడునూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును వానితో చెప్పెను. చెప్తున్నాడు దేవుడు, ఈ అన్యుడు తప్ప, అన్యుడు అంటే దేవుని ఎరగని వాడు. 9 మంది ఎక్కడున్నారు? 10 మందిని పంపించి నేను ఒక్కడు మాత్రం, 10 మందికి చేసిన మంచి ఒక్కడు మాత్రం తిరిగి వచ్చాడు. 10 మందికి స్వస్థత కల్పిస్తే ఒక్కడే తిరిగి వచ్చాడు, వెతుక్కుంటూ వచ్చాడు. అది కూడా వచ్చిన వాడు అన్యుడు అని క్లియర్గా చెప్తున్నారు. దేవుని ఎరగని వాళ్ళు అన్యులు. వాళ్ళు హిందువులా, ముస్లిమ్సా, సిక్కా, లేకపోతే క్రిస్టియన్స్లోనే ఉన్నారా, క్యాథలిక్సా, ఇవి నేను చెప్పట్లేదు. అన్యుడు అంటే దేవుడు తెలియని వారు. మన క్రైస్తవులుగా పుట్టి కూడా దేవుని తెలుసుకోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇళ్లలోనే కూర్చొని ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా దేవుడి గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు దేవుడి గురించి తెలిసిన వాళ్ళకన్నా తెలియని వాళ్ళే దేవుడిని ఆరాధిస్తున్నారు బాగా తెలుసుకొని. దేవుడు తెలిసిన వాళ్ళు పాపాలు చేస్తున్నారు, పర్లేదు దేవుడు ప్రార్థిస్తే క్షమిస్తాడు, కన్నీరు కారిస్తే పాపాల నుండి తీసేస్తాడు, ఆయన దగ్గరికి వచ్చి మనం బాగా ఏడ్చి మళ్ళీ ఈరోజు బాగుండి తర్వాత మళ్ళీ రేపు పాపం చేసి మళ్ళీ ఎల్లుండి వచ్చి ప్రార్థన చేసిన ఆయన క్షమిస్తాడని ఒక కారణంతో మనం ఉంటున్నాం. నిజంగా మనం వెనక్కి వస్తున్నామా? వెతుక్కుంటూ వస్తున్నామా? వెతుక్కుంటూ వచ్చినప్పుడే కదా ఆయన మనకి చేసిన స్వస్థత అయినా, మనకి చేసి ఇచ్చిన ఆశీర్వాదమైనా, అది వ్యాపారమైనా, చదువైనా, వివాహమైనా, కుటుంబమైనా, పిల్లలైనా, తల్లిదండ్రులు ఏదైనా గొప్పగా మారేది. ఆశీర్వాదాన్ని తెచ్చుకోవటం గొప్ప విషయం కాదు, ఆశీర్వాదం నిలబెట్టుకోవడం గొప్ప విషయం. అబ్రహాము ఆశీర్వాదాన్ని తెచ్చుకున్నాడు, కానీ దాన్ని నిలబెట్టుకున్నాడు. అబ్రహాము ఇస్సాకును కంటానికి వందేళ్ళు ఎదురు చూశాడు. దాని తర్వాత ఆ ఇస్సాకుని కాపాడుకోవడానికి దేవుడికి బలియటానికి కూడా వెనకాలలేదు, నిలబెట్టుకున్నాడు. వ్యాపారం చేయటం, ఆ డబ్బులు బాగా సంపాదిస్తూ ముందుకెళ్ళడం గొప్ప విషయం కాదు, కానీ ఆ డబ్బుని సరైన దారిలో తీసుకెళ్ళడం గొప్ప విషయం. డబ్బు వచ్చినప్పుడు మనం పాపం పెరగకుండా, గర్వం పెరగకుండా, అత్యాశ పెరగకుండా, డబ్బు మీద ఏం పెరగకుండా, మన దశం భాగాలు సరిగ్గా ఇవ్వకుండా ఇవన్నీ చేసామనుకోండి, అప్పుడు ఆశీర్వాదం ఉంటుంది. కానీ ఆశీర్వాదం మన జీవితంలో నిలబడదు. బాగా చదువుకుని గొప్ప స్థాయికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయి లోకం, స్నేహితులు, పాపమును పడితే చదివిన చదువు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, కానీ మెలకువలు ఉండవు. ఆ ఉద్యోగం నిలబడదు. మంచి భార్య, మంచి భర్త కావాలంటే మంచోళ్ళు రాగానే వాళ్ళని కొడతాం, తిడతాం, ఇబ్బందులు పెడతాం, మోసాలు చేస్తాం, పాపాలు చేస్తాం, వాళ్ళని హింసిస్తాం, దూషిస్తాం, ఇవన్నీ చేస్తాం. మంచి భార్య వచ్చింది, మంచి భర్త వచ్చాడు, కానీ వాళ్ళని నిలబెట్టుకునే కాపురాలు అయితే నిలబడట్లేదు. ఎందుకో చెప్పనా? దేవుడు వెళ్ళమన్న దారిలో వెళ్తున్నాం, మంచి జరిగిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి కృతజ్ఞత చెప్పట్లేదు.
మనకి దేవుడు తెలుసు, కానీ మనం నిజంగా దేవుని బిడ్డలా ఉంటున్నామా? అన్యులు మంచిగా ఉంటున్నారు. నువ్వు 100 సంవత్సరం చర్చికి వస్తున్నావు, తరతరాల నుంచి చర్చికి వస్తున్నావు, 10 రోజుల నుంచి చర్చికి వస్తున్నావు, 1000 రోజుల నుంచి చర్చికి వస్తున్నావు. కానీ ఒక్క రోజు నుంచి చర్చికి వచ్చిన ఆ అన్యుడికి ఉన్న విశ్వాసం, ప్రేమ నీకు లేకపోయిందే. ఎందుకంటే అన్యుడు పాపంలో పూర్తిగా ఉన్నాడు, ఈరోజు దేవుళ్ళో పూర్తిగా ఉన్నాడు. మనం మాత్రం నిలువెచ్చగా ఉన్నాం. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. స్వస్థతలు పొందటం గొప్ప విషయం కాదు, కానీ ఆ స్వస్థతని కాపాడుకోవటం. ఈరోజు ఒక రోగం వచ్చి నువ్వు పడిపోయావు, కానీ రేపు ఇంకో రోగం రాదని నువ్వు చెప్పగలవా? ఈరోజు దెయ్యం పట్టి వదిలించుకున్నావు, రేపు దెయ్యం పట్టకుండా ఉండగలనని చెప్పగలవా? చెప్పండి. ఈరోజు ఉద్యోగం వచ్చింది, రేపు ఆ ఉద్యోగం ఊడిపోదని చెప్పగలవా? ఈరోజు చదువులో మంచి మార్కులు వచ్చింది, రేపు ఆ చదువు మళ్ళీ నువ్వు ఫెయిల్ అవ్వని చెప్పగలవా? ఈరోజు మంచి భార్య మంచి భర్త వచ్చారు ప్రార్థనతో, రేపు ఆ మంచి భార్య మంచి భర్త మంచిగానే ఉంటారు జీవితాంతం నువ్వు చెప్పగలవా? పిల్లలు బాగుండాలని నువ్వు ప్రార్థన చేసావు, కానీ నీ ప్రార్థన ఆగిపోయినప్పుడు పిల్లల జీవితాలు కూడా ఆగిపోతాయని నీకు తెలియదా? ఆలోచించండి. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. అలా కాపాడుకున్నప్పుడే మన జీవితాలకు ఒక అర్థం. ఈరోజు పొందుకున్న ప్రతిదానికి ఈరోజు ఏం చెప్పలేదు కృతజ్ఞత, ఈరోజు చెప్తాం. ఈ క్షణం చెప్తాం, అయ్యా కృతజ్ఞతలయ్యా, మర్చిపోయాను. ఈరోజు నేను ఇంత బాగున్నానంటే నీ వల్ల, ఇంత చదువుకున్నానంటే నీ వల్ల, నా పేదరికాన్ని నువ్వు ధనవంతంగా మార్చావు. ఈరోజు నా పిల్లల్ని మంచి జీవితాలు ఉంచావు, మంచి కుటుంబాలు దయచేసావు. పిల్లలు మనవలు మనవరాలతో మునుమనవలతో నా జీవితాన్ని నువ్వు చాలా చక్కగా దిద్దావు. కానీ ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని అయితే తీసుకోలేదు, కానీ ఆయన ఇచ్చిన ఆశీర్వాదం నువ్వైతే మర్చిపోయావు ఈ లోకమని సంతోషంలో పడి. కానీ దేవుడైతే ఆశీర్వాదం తీసేయలేదు ఇంకా నీ మీద నుండి. దేవుడు మర్చిపోలేదు, నువ్వు మర్చిపోతున్నావు. అలాంటి మర్చిపోయే పరిస్థితిలో నువ్వు ఉంటే ఈ క్షణమే, ఈ క్షణమే మోకాలు వేసి అయ్యా ఇచ్చిన ప్రతి ఆశీర్వాదానికి నీకు స్తోత్రాలని చెప్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమలు మా తండ్రి, ఈ క్షణం మేమందరం మీ కృతజ్ఞత చెప్తున్నాం, కృతజ్ఞతతో నీ ముందుకు వస్తున్నాం. ఈరోజు మేము అన్యుడిలాగా, మేము సమరయులాగా మేము వచ్చి నీ పాదముల చెంత మోకాలు వేసి ప్రార్థన చేస్తూ, ఇంకెప్పుడు మాకు వచ్చే ప్రతి ఆశీర్వాదం మేము కాపాడుకున్న ప్రతిదీ, మీ దగ్గర నుండి వచ్చే ప్రతి దానికి మేము లెక్క చూపించి ఆశీర్వాదకరంగా, ఆశీర్వాదం కృతజ్ఞతగా మారుతామని చెప్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.